హాయ్ అండి, welcome to Aadhya funny stories. ఇది మేము function కి వెళ్ళామనే వీడియో చూసుంటారు కదా, దాని కంటిన్యూషన్ అనమాట. ఇక్కడ పాపకు పేరు పెట్టేశారు. పాప పేరు వచ్చేసి యుతిక. పేరు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇక్కడ హోమం చేస్తున్నారండి, శాంతి హోమం. కింద ఫ్లోర్లో వచ్చేసి నామకరణం function జరిగింది. ఇది పై ఫ్లోర్లో అనమాట. పై ఫ్లోర్లో హోమం చేస్తున్నారు. ఇదంతా హోమం కార్యక్రమము. నామకరణం function అయిపోగానే హోమం కార్యక్రమం చేశారు, శాంతి హోమం. ఇది శాంతి హోమం అన్నమాట. వాళ్ళ యుతిక ఉంది కదా, వాళ్ళ మమ్మీ డాడీతో చేశారు. తర్వాత ఇది పూర్ణాహుతి కార్యక్రమం. అగ్నిదేవుడికి పూర్ణాహుతి సమర్పిస్తారు హోమం అంతా పూర్తయిన తర్వాత. ఆ పూర్ణాహుతి కార్యక్రమం ఇది. పాప పడుకుందండి, వాళ్ళ నానమ్మ ఎత్తుకున్నారు పాపని. ఇది చూడండి, హోమంలోకి పూర్ణాహుతి సమర్పించేశారు అగ్నిదేవుడికి. పూజ చేసిన పువ్వులు అన్నీ కూడా సమర్పించేశారు. ఇప్పుడు స్వామి నెయ్యి పోస్తున్నారు పూర్ణాహుతిలోనికి. ఇంతటితో హోమం కార్యక్రమం పూర్తయిపోయింది. తర్వాత ప్రదక్షిణం చేస్తారండి. అదంతా పూర్తిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రదక్షిణం స్టార్ట్ చేశారు. అందరూ చేయవచ్చు, function కి వచ్చిన వాళ్ళు కూడా చేస్తున్నారు ప్రదక్షిణం. కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఎవరైనా చేయొచ్చు ప్రదక్షిణము. అందరూ ప్రదక్షిణం చేస్తున్నారు ఇక్కడ. 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామి వాళ్ళకు అక్షింతలు పేలాలు అవన్నీ ఇచ్చింటారండి. 3 ప్రదక్షిణల తర్వాత హోమగుండంలోకి వేయాలి. ఇక్కడ అందరూ 3 ప్రదక్షిణలు వేసేశారు. 3 ప్రదక్షిణలు వేసేసి అగ్నిగుండంలోకి అన్నీ సమర్పించేశారు. తర్వాత కిందికి వెళ్ళిపోయాము. కింద ఇంకొక function స్టార్ట్ అవుతుంది. అందరూ కిందికి వెళ్ళిపోయారు.
కింద పూజా కార్యక్రమం జరుగుతుంది. పాపకు అన్నప్రాసన చేయాలి కదా, దానికి పూజ చేస్తున్నారు స్వామి. దేవుడికి నైవేద్యం సమర్పించి ఆ సమర్పించిన నైవేద్యాన్ని పాపకి తినిపిస్తారు మేనమామ. అందుకే పూజ చేశారు. ఇప్పుడు మేనమామ పాపకు తినిపిస్తున్నారు చూడండి. ఫస్ట్ టైం తింటుంది కదా, అందుకే మేనమామ చేత తినిపిస్తారు. ఇదే అన్నప్రాసన అంటే. ఇక్కడ అన్నప్రాసన తర్వాత కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నారు. అంటే చిన్నపిల్లప్పుడు ఏవి పట్టుకుంటారు అని తెలుసుకోవడానికి ఏర్పాటు చేస్తారు కదా, అదే కార్యక్రమం. Books, pen, coins, jewellery, gold అన్నీ అలా పెడతారు కదా, అవన్నీ అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ. చూద్దాం మరి పాప ఏది పట్టుకుంటుందో. మీరు గెస్ చేయండి, పాప ఏది పెట్టుకుంటుందో, ఏది పట్టుకొని ఉంటుందో గెస్ చేయండి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయండి. వాళ్ళు ఇంకొక గేమ్కి డిస్కషన్ చేస్తున్నారు. ఇంకా అనౌన్స్మెంట్ జరుగుతుంది చూడండి. అనౌన్స్మెంట్ వినండి, ఏం చెప్పారో గెస్ చేయండి.
సో గేమ్ వచ్చేసి మా రేరాస్ ప్రిన్సెస్ పుట్టిన day, year and day పుట్టిందా లేదా, సారీ డేలో మార్నింగ్ పుట్టిందా నైట్ పుట్టిందా, ఈ ఫోర్ కరెక్ట్గా చెప్పాలి. ఇంకోసారి చెప్తున్నాను, day, year, month, date, day or night.
అప్పుడే పుట్టినావు.
ఇక్కడ కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే సరే, ఫోర్ కరెక్ట్ అయితే మాత్రమే మీకు సర్ప్రైజింగ్ గిఫ్ట్.
Day time, day time
ఇప్పుడే చెప్తున్నా.
24/11/9 2024 day time.
సరే, మీ దగ్గర ఆన్సర్స్ ఉంటే జస్ట్ రెడీగా ఉండండి. ఫోర్ తెలిసిన వాళ్ళు think and tell which day she born, month, year and she born at day or night.
వాళ్ళకందరికి chance ఇచ్చి మంచి ఉంది. మేము చెప్పింది కరెక్ట్.
డే ఆ రోజు ఏం డే? మంగళవారమా, శుక్రవారమా? సరే సరే, వస్తున్నా, మీ దగ్గరికి వస్తున్నా. స్కిప్ చేస్తాను.
ఇక్కడ అందరూ వాళ్ళు గెస్ చేసిన టైము, డేట్ అన్నీ చెప్తున్నారు. వాళ్ళు చెప్తుంటే ఇక్కడ ఆద్య చూడండి ఆడుకుంటుంది. ఆద్యకు ఒక అమ్మాయి దొరికింది, ఫ్రెండ్ లాగా దొరికి, అందుకే ఆడుకుంటుంది ఆ అమ్మాయితో కలిసి. వీళ్ళ ఆటలు వీళ్ళవి, వాళ్ళ అనౌన్స్మెంట్ వాళ్ళవి. చూడండి ఎలా ఆడుకుంటున్నారు ఇద్దరు.
No hard feeling, okay? KBR.
ఆ అమ్మాయి అందరి దగ్గర ఆన్సర్స్ కలెక్ట్ చేసుకుంటుంది. ఆన్సర్స్ అయిపోయాయండి. తర్వాత ఇక్కడ ప్రోగ్రాము, పాపను తీసుకొస్తున్నారు చూడండి. పాపను తీసుకొచ్చి ఇక్కడ పండుకోబెడతారు. పాపని మామూలుగా పడుకోబెట్టారు, కానీ పాప బోర్ల తిరిగేసింది, దొర్లేసింది. చూడండి తిరిగేసింది పాప. అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, కమాన్ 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 అని. ఏది పట్టుకుంటుందో చూద్దాం. అన్నీ చూస్తోంది చిట్టి తల్లి, ఏవి పట్టుకోవాలా ఏవి అని అందరినీ చూస్తోంది. కొత్త కొత్తగా ఉన్నారు అందరూ అని. ఈరోజు function కదా, ఎక్కడ లేని జనాలు అందరూ వచ్చేసి ఉంటారు. అందరూ కొత్త వాళ్ళే అని చూస్తున్నట్టు వింతగా ఉంటుంది పాపకి. చూడండి పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. ఏది పట్టుకుంటుందో గెస్ చేయండి. ఏమున్నాయంటే భగవద్గీత, జ్యువెలరీ, కాయిన్స్, స్పూన్స్. అటు సైడ్ వచ్చేసి ఫుడ్ ఉంది, సరిగ్గా కనిపించడం లేదు ఫుడ్. ఇక్కడ కొంతమంది మొబైల్ పెట్టండి, యూట్యూబ్ ఆన్ చేసి తొందరగా పట్టేసుకుంటుంది అంటున్నారు. కానీ వాళ్ళ మమ్మీ డాడీ ఫోన్ అలవాటు చేయకూడదు అంటున్నారు.
పాప కొంచెం క్రాస్గా తిరిగిందని అవి కూడా కొంచెం జరిపేశారు, పాపకు అందేటట్టుగా పట్టుకోవాలి కదా, అందుకని పట్టుకోవటానికి ట్రై చేస్తుంది కానీ అందటం లేదు. ఫైనల్గా భగవద్గీత అయితే పట్టుకుంది. అందరూ క్లాప్స్ కొడుతున్నారు చూడండి, భగవద్గీత పట్టుకుంది, అందరూ హ్యాపీ. ఇక్కడ ఈ కార్యక్రమం అయితే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్కి అందరూ రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఆద్య ఆడుకుంటుంది చూడండి. స్టేజ్ పైన చిన్న చిన్న ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నాయి, అవి నచ్చాయంట ఆద్యకి, అందుకే అవన్నీ కలెక్ట్ చేసుకుంటుంది. అవన్నీ తెచ్చి చూపిస్తుంది కెమెరాకి. చూడండి, అవే ఆ పూలు, చిన్న చిన్న ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. అవన్నీ కలెక్ట్ చేసుకుంటున్నారు స్టేజ్ పై నుండి వీళ్ళు. ఇది వచ్చేసి cradle ceremony. పాపను పడుకోబెట్టడానికి ఊయలు రెడీ చేశారు. బాగా మెత్తగా స్మూత్గా ఉంది. పైన ఒక టవల్ వేశారు పాపకి గుచ్చుకోకుండా ఉండటానికి. ఫస్ట్ కర్చీప్లో పప్పులు పెడతారంట, శనగపప్పులు పెట్టేశారు చూడండి, శనగపప్పులు. తర్వాత ఒక గుండ్రాయి ఉంటుంది కదా, గుండ్రాయి కర్చీప్ చుట్టి దాన్ని పైనుంచి కిందికి 3 సార్లు అందుకుంటారు. నల్లపూసల చైన్ పెట్టి దాని మీద మేనత్తగారులు అందుకుంటారు, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు. దానికి రెడీ చేస్తున్నారు అందుకోవడానికి. రెడీ అయిపోయింది, ఇప్పుడు అందుకుంటారు చూడండి. అటు సైడ్ మేనత్త గారు ఉన్నారు, ఇటు సైడ్ అమ్మమ్మ నానమ్మ ఉన్నారు. పైనుంచి కింది వరకు 3 సార్లు అలా అందుకుంటారు. ఫస్ట్ పాపను కాకుండా గుండ్రాయిని అందుకుంటారు. ఒక రౌండ్ అయిపోయింది. ఇది రెండో రౌండ్, ఇది మూడో రౌండ్. అలా అందుకున్న తర్వాత దాన్ని ఊయల కిందే పెట్టేస్తారు. నల్లపూసల చైన్ తీసేసి గుండ్రాయిని ఊయల కిందే పెట్టేస్తారనమాట.
పైన
ఇచ్చిన.
ఉన్నిలే పెట్టేసి.
ఇక్కడ పాపని తీసుకున్నారు. ఇందాక చేశారు కదా ప్రాసెస్, సేమ్ అదే ప్రాసెస్తో కూడా ప్రాసెస్ లాగే సేమ్ అదే ప్రాసెస్లో పాపను కూడా అలాగే చేయాలి. అటు సైడ్ ఇద్దరు ఇటు సైడ్ ఇద్దరు నిలబడి అందుకోవాలి పైనుంచి కిందికి. ఒక పక్క వాళ్ళు లక్ష్మీదేవిని ఇస్తున్నామంటే ఇంకొక సైడ్ వాళ్ళు సరస్వతీదేవిని తీసుకుంటున్నాం అనాలి. అలా చెప్పుకుంటూ మూడు సార్లు పైనుంచి కిందికి అందుకుంటారు. లక్ష్మీదేవిని ఇస్తున్నాం, సరస్వతీదేవిని అందుకుంటున్నాం అంటూ వాళ్ళు తీసుకుంటున్నారు. అలా 3 రౌండ్లు చుట్టారు. 3 రౌండ్లు చుట్టిన తర్వాత ఫస్ట్ పాపను పడుకోబెట్టకూడదంట ఉయ్యాలలో, వేరే పాపను పడుకోబెట్టాలంట. అందుకు వేరే పాపను పడుకోబెట్టారు. ఆ పాపను పడుకోబెట్టే 3 సార్లు ఊయల ఊపిన తర్వాత లేపేసి ఆ పాపను మన ప్రిన్సెస్ని పడుకోబెడతారు. అది కూడా చూసేయండి. వేరే పాపను పడుకోబెట్టారు. పడుకోబెట్టిన తర్వాత 3 సార్లు ఊయల ఊపేసి ఆ పాపని కుడివైపు నుంచి దింపేశారు. కుడివైపు నుంచి దింపేసిన తర్వాత మన ప్రిన్సెస్ ఉంది కదా, మన ప్రిన్సెస్ని వాళ్ళమ్మ పడుకోబెడుతుంది చూడండి. ఇక్కడ మన చిట్టి తల్లి రెడీగా ఉంది ఉయ్యాల్లో పడుకోవడానికి. చిట్టి తల్లిని వాళ్ళ మమ్మీ పడుకోబెట్టేసింది ఉయ్యాల్లో. పడుకోబెట్టి పాట పాడుతున్నారు అందరూ. పాపకి ఊయల ఊపుతూ పాట పాడుతున్నారు. పాట పాడిన తర్వాత హారతి ఇస్తున్నారు. హారతి అయిపోయిందండి, హారతి అయిపోయింది. ఇంతటితో cradle ceremony కూడా అయిపోయింది. ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియో కూడా వస్తుంది, దీని కంటిన్యూషన్, దాన్ని కూడా చూసేయండి. అందరికీ బాయ్.